విజయవాడ తుఫాను వరద బాధితుల సహాయ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు, జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి గారు వరద బాధిత ప్రాంతంలో తిరిగి ఇంటింటికి దుప్పట్లు, చీరలు, టవాళ్లు, పాలు, మెడికల్ కిట్లు, ఆహార పదార్థాలు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి నీళ్లలో దిగి ఇవ్వడం జరిగింది. విజయవాడలో వరదల వల్ల ముంపుకు గురైన వివిధ ప్రాంతాలలో జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ సి డొట్ ఆదినారాయణ రెడ్డి గారు తన బృందాలతో పర్యటించి తన సొంత నిధులతో ప్రజలకు అవసరం అయినటువంటి సరుకులు, దుప్పట్లు, టవళ్లు మరియు వాటర్ బాటిల్స్ మరియు నిత్యావసరాల సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.